హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే మా అమ్మ కూడా టేస్టీగా చేసింది, తనకు కూడా ముద్దు పెడతారా అంది సీరియస్గా. అవును కదా మర్చిపోయాను, ఇప్పుడు ఎలాగో కిందికి వెళ్తాం కదా, అప్పుడు కిస్ చేస్తాను. శశాంక్ గారు అలా ఎవరికి పడితే వాళ్ళకి ముద్దు పెట్టకూడదు, తప్పు. మీరు పెరిగిన వెదర్కి మేం పెరిగిన వెదర్కి తేడా ఉంది అంది కంగారుగా. తల్లికి ఎక్కడ ముద్దు పెట్టేస్తాడో ఏమో అని. కానీ కాంప్లిమెంట్ ఎలా ఇవ్వాలి అన్నాడు అమాయకంగా. కోపంగా చూస్తుంది మళ్ళీ. సత్యభామ ఆన్ ఫైర్ అన్నాడు భయాన్ని నటిస్తూ. అవసరం లేదు, నోరుతో చెప్పారు కదా, దానికే మా అమ్మ పొంగిపోతుంది. అదే కిస్ అంటే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. మీరు అడ్వెంచర్ చేయాల్సిన అవసరం లేదు, పదండి లంచ్కి అని కోపంగా చెప్పింది. చిన్నగా నవ్వుకొని బుద్ధిగా తన వెనకే వెళ్ళాడు అతను. ముగ్గురు కలిసి లంచ్ చేశాక హాల్లో కూర్చుంటే అప్పుడే ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చాడు ఒక వ్యక్తి. అతన్ని శశాంక్ కొత్తగా చూస్తుంటే యమున గారు మాట్లాడబోతుండగా అతను వద్దన్నట్టు సైగ చేసి బ్యాగ్ని సోఫాలో పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గరున్న అభిజ్ఞ వెనక్కి వెళ్ళి చేతులతో తన కళ్ళు మూశాడు. ఎవరు అంది సడన్గా తన కళ్ళు మూసేసరికి కంగారుగా. ఏమనలేదు అతను. చేతులతో తన కళ్ళపై ఉన్న అతని చేతులని తడిమి అన్నయ్య అంటూ అతని చేతుల్ని తీసేసి వెనక్కి తిరిగింది ఆశ్చర్యంగా. నేనే అని ఎలా గుర్తుపట్టావురా అని అడిగాడు ఆశ్చర్యంగా. నిన్ను నేను ఎలా మర్చిపోతానన్నయ్యా అని హగ్ చేసుకుంది అతన్ని. అప్పటి వరకు క్లోజ్గా ఉన్న వాళ్ళని చూసి మండిపోయిన శశాంక్ అతన్ని అభిజ్ఞ అన్నయ్య అని పిలిచేసరికి చల్లని వానపడినట్లు కూలయ్యాడు. భరత్ ఎలా ఉన్నావురా? నేను బాగున్నా పిన్ని, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు చెల్లిని వదిలి ఆవిడని హత్తుకుంటూ. నేను కూడా బాగున్నా. చెన్నై నుండి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చావా? అవును పిన్ని, చెల్లిని మిమ్మల్ని చూసి ఇంటికి వెళ్దామని వచ్చాను. బాబాయ్ ఆఫీస్కి వెళ్ళారా? అవును అని శశాంక్ని చూస్తున్న భరత్ని చూసి హాల్లోకి తీసుకెళ్లారు ఆవిడ. ఇతను శశాంక్ అభిజ్ఞ కోసం మొన్న పెళ్లి చూపులకి వచ్చిన అబ్బాయి. బాబు ఇతను మా అక్క కొడుకు భరత్ అని ఇద్దరు పరిచయం చేశారు. హాయ్ బావా అని చేయి ముందుకు చాపితే హలో భరత్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు శశాంక్. అప్పుడే వరుసలు కలిపారా? ఇక ఫిక్స్ అవ్వలేదు అంది అభిజ్ఞ అక్కడికి వస్తూ. అంటే క్యాన్సిల్ అయ్యిందా? లేదు, క్యాన్సిల్కి ఫిక్సింగ్కి మధ్యలో ఉంది. అర్థం కాలేదురా అన్నాడు అయోమయంగా. జరిగిన విషయం మొత్తం చెప్పి అందుకే ఇంకా ఫిక్స్ అవ్వలేదు అని చెప్పింది అభిజ్ఞ. ఓ లివిన్నా? ఇది లివిన్ కూడా కాదు అనుకుంటూ భరత్ నన్ను నువ్వు పేరుతో పిలవచ్చు అని చెప్పాడు శశాంక్. ఓకే, అయినా నా చెల్లిని నువ్వు ట్రై చేసుకోవచ్చు శశాంక్, కావాలంటే నేను నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పిన భరత్ భుజంపై ఒక్కటి వేసింది అభిజ్ఞ. ఇవేనారా చెప్పేది చెల్లి గురించి? జస్ట్ చిల్ రా, టైం ఉంది కదా, ట్రై చేసుకోమని చెప్తున్నా. అయినా పెళ్లి చూపులు అయ్యాయి కదా, సంబంధం ఫిక్స్ అవ్వలేదు కదా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి భోజనం వడ్డిస్తాను. సరే అని బ్యాగ్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళబోతుండగా అన్నయ్య అని ఆపింది అభిజ్ఞ. ఏంట్రా? నీ రూమ్లో శశాంక్ గారు స్టే చేస్తున్నారు, మీరు షేర్ చేసుకోగలరా? ఒకసారి ఆయన్ని అడుగు అని చెప్పింది అభిజ్ఞ. నో ప్రాబ్లం అభి, నేను వేరే రూమ్లో ఉంటాను, ఎలాగో మళ్ళీ రేపు ఇంటికి వెళ్ళాలి. అదేంటి భరత్, 2 రోజులైనా ఉండకుండా వెళ్ళిపోతానంటున్నావు అన్నారు యమున గారు. అమ్మ నన్ను చాలా మిస్ అవుతుందంట పిన్ని, నా మీద బెంగ పెట్టేసుకుంటుంది అంట. నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తాలే భరత్, నువ్వు నీ రూమ్లో ఫ్రెష్ అవ్వచ్చు, షేరింగ్కి నాకు ప్రాబ్లం ఏం లేదు అని చెప్పాడు శశాంక్. షూర్ నా? ఎస్. యాహూ, ఓకే thanks అని శశాంక్ ఉన్న రూమ్లోకి వెళ్ళిన భరత్ బ్యాగ్ సోఫాలో పెట్టి డ్రెస్ తీసి బయట పెట్టి వాష్రూమ్కి వెళ్ళాడు. కరెక్ట్గా 10 మినిట్స్కి కిందికి వచ్చిన భరత్ సోఫాలో కూర్చుని అభి భోజనం ఇక్కడికే తీసుకురా అని చెప్పాడు. జాబ్ నా భరత్? అవును శశాంక్. ఏం జాబ్ చేస్తుంటావు? ఎస్కే సాఫ్ట్వేర్లో జాబ్ శశాంక్ అని చెప్పి అభిజ్ఞ ప్లేట్లో అన్నీ వేసి తీసుకురావడంతో తినిపించరా అని నోరు తెరిచాడు. ఏ బ్రాంచ్? చెన్నై. అవును, నువ్వు ఏ జాబ్ చేస్తున్నావు శశాంక్? ఆయన అమెరికాలో బిజినెస్ ఉందన్నయ్య అంది అభిజ్ఞ అతన్ని తినిపిస్తూ. అవునా, ఏం బిజినెస్? ఇప్పుడు నువ్వు చెప్పావే ఎస్కే సాఫ్ట్వేర్ అని, దానికి చైర్మన్ని అని శశాంక్ నవ్వుతూ చెప్పగానే పొలమారింది భరత్కి. అతని తలపై తట్టి మంచినీళ్ళు తాగించిన అభిజ్ఞ కూడా శశాంక్ వైపు ఆశ్చర్యంగా చూస్తే వెంటనే లేచి నిలబడ్డాడు భరత్. భరత్ జాబ్ చేసే ఆఫీస్ ఎంత పెద్దదో తనకి తెలుసు. అదే ఆఫీస్ హైదరాబాద్లో ఉందని కూడా అభిజ్ఞకి తెలుసు. కానీ ఆ ఆఫీస్ ఓనర్తో తనకి పెళ్లి చూపులు అవుతాయని కల్లో కూడా ఊహించలేదు. సారీ సార్, మీరని తెలియక పేరు పెట్టి పిలిచాను అన్నాడు భయంగా. సారీ సార్, నా ఇలాంటివి ఇక్కడ అవసరం లేదు. ఆ ఆఫీస్లో రెస్పెక్ట్ ఇస్తే చాలు. అలాగే లంచ్ చేసేటప్పుడు లేవకూడదు, కూర్చుని తిను మీ ముందు అని నసుకుతున్న అతన్ని ఆఫీస్లో బాస్ ఎంప్లాయీగా బాగుంటుంది భరత్, ఇంట్లో కాదు అని సీరియస్గా చెప్పడంతో దెబ్బకి కూర్చున్నాడు అతను. ఇంతకు ముందు ఎలా ఫ్రీగా ఉన్నావో అలాగే ఉండు, నువ్వు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకు. అతనికి చెప్పి మీ అన్నయ్యకి తినిపించకుండా నా మొహం చూస్తే అతని కడుపు నిండదభి అని అభిజ్ఞతో అనేసరికి తేరుకుంది తను. ఎస్కే అంటే అని అడిగింది అభిజ్ఞ భరత్కి తినిపిస్తూ. శశాంక్ అనే నా నేమ్లో ఉండే ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ని ఎస్కేగా పెట్టాను. ఓ, బట్ శశాంక్ మీరు కాకుండా శ్రవణ్ సార్ వచ్చేవారు చెన్నై బ్రాంచ్కి.
మేమిద్దరం పార్ట్నర్స్ మీ. నేను ఇండియా మొన్నటి వరకు రాలేదు. ఇక్కడికి ఎక్కువ వచ్చింది శ్రవణ్నే. ఓకే, నాకు వర్క్ ఉంది. మీరు ఎంజాయ్ చేయండి అని ఎవరికో ఫోన్ చేసి లిఫ్ట్ చేయగానే మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళాడతను. అతని మాటలకి బట్టి బిజినెస్ కాల్ అని అర్థమైంది ఇద్దరికీ. ఏమో అనుకున్నా కానీ నీకు కాబోయేవాడు బాగా ఉన్నోడేరా. అన్నయ్య అలా అనకు, నీకు తెలుసు కదా నేను డబ్బులకు కాదు మనుషులకి ఇంపార్టెన్స్ ఇస్తానని అని చెప్పింది సీరియస్గా. అవుననుకో, అయినా ఈ మ్యాచ్ ఎలా వచ్చింది? అంతకంటే ముందు శశాంక్ గారి గురించి చెప్పాలి అని చెప్పి పెళ్లి చూపుల్లో గిరిధర్ గారు ఏం చెప్పారో, ఎలా అభిజ్ఞను చూసి ఇష్టపడి వచ్చారో మొత్తం చెప్పింది. ఓ అంటే శశాంక్ కష్టపడే మనస్తత్వం. 3-4 ఇయర్స్లోనే చాలా ఎదిగాడు. కానీ ఇండియాలో ఉండటానికి ఒప్పుకోవట్లేదు అంతేనా? అంది ముభావంగా. ఎందుకలా? ఏమో నాకు తెలియదు. అడగలేదా? అడగలేదు. ఇంకొంచెం అన్నం పెట్టనా? వద్దన్నట్టు చేయి ఊపి ఒకసారి అడుగు. పైగా నీకు కూడా తెలుస్తుంది కదా అతని గురించి అని చెప్పాడు వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకుని. అలాగే అని ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిన అభిజ్ఞ అన్నయ్య చెప్పినట్టు ఒకసారి శశాంక్ గారిని అడిగితే బెటర్. కారణం లేకుండా అలా చెప్పరు కదా అతను కూడా అనుకుంది. దోశ పైన గీ వేయడంతో ఆ స్మెల్ హాల్లో ఉన్న శశాంక్, భరత్, ప్రభుదేవా గారికి వస్తుంటే ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ తండ్రి ఫోన్ చేయడంతో గార్డెన్లోకి వెళ్ళాడు శశాంక్. ఆ డాడ్, టెల్ మీ. శశి, నువ్వు చెప్పినట్టే స్కూల్ గురించి సెర్చ్ చేశాను. మన ఇంటి దగ్గరలో ఒక స్కూల్ ఉంది పిల్లల కోసం. బస్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయా? ఉన్నాయి శశి. వాగ్దేవిని తీసుకుని జాయిన్ చేయిస్తే చాలు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. బుక్స్, యూనిఫామ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మనం అడ్వాన్స్ కట్టాలి. Okay dad. Government స్కూల్లో టీసీ తీసుకున్నారా? సాయంత్రం వీరయ్య వెళ్ళి పాపతో పాటు టీసీ తీసుకొస్తాడు. వీరయ్య ఎవరు? పాప తండ్రి పేరు తెలియకుండానే అతన్ని కొట్టావా Shashi? I don't know dad. Baby కోసం కొట్టక తప్పలేదు. పైగా అభిని వే అన్నాడు తెలుసా? అందుకే ఓ రౌండ్ వేశాను, దెబ్బకి సెట్ అయ్యాడు. అవును, ఏమైనా ఓవర్ చేశాడా? లేదులే, నువ్విచ్చిన ట్రీట్మెంట్ బాగా వర్క్ చేసినట్టుంది. బుద్ధిగా ఉంటున్నాడు. ఎందుకైనా మంచిది సెక్యూరిటీకి చెప్పి వాడిపై ఒక కన్ను వేసి ఉంచమని చెప్పండి. అలాగే రేపు బేబీని స్కూల్కి తీసుకురాకండి. నేను ఇటు నుండి వస్తాను. నీకెందుకు రా, నేను జాయిన్ చేస్తాలే. బేబీకి చెప్పాను డాడ్, స్కూల్లో నేను జాయిన్ చేస్తానని. మీరు వెళ్ళేటప్పుడు మెసేజ్ చేయండి, వస్తాను. అలాగే శశి. మమ్ బేబీ కోసం క్లాత్స్ కొనిందా? కొనింది శశి. ఒక్క క్లాత్స్నే కాదు, తలకి పెట్టుకునే క్లిప్స్ నుండి కాళ్ళకి వేసుకునే చెప్పుల వరకు అన్నీ కొనింది. వాగ్దేవిని మంచిగా రెడీ చేసి పాప ఇల్లంతా తిరుగుతుంటే మీ మమ్ సంతోషం అంతా ఇంతా కాదనుకో. నాకు వాగ్దేవి పిక్ పెట్టండి డాడ్. అలాగే శశి, ఉంటాను బాయ్. బాయ్ డాడ్ అని ఇంట్లోకి వెళ్ళిన శశాంక్ ఫోన్ మెసేజ్ సౌండ్ రావడంతో తండ్రి పంపించిన ఫోటో చూశాడు.